Swetchha Media ఎలక్టరల్ బాండ్స్ని రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు కొట్టివేసిన తరువాత చేస్తున్న వీడియో సిరీస్లో ఇంకో మరో వీడియో కూడా చేశాను. మీ అంటే ప్రేక్షకులకు తెలియాల్సిన అంశాలను వారి దృష్టిలోకి తీసుకురావటానికి ఇది ఎడ్యుకేటివ్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఇండియాకు స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు గడిచిన రాజకీయ పార్టీలకు నిధులు ఏ రూపంలో సమీకరించాలి, విరాళాలు ఏ రూపంలో సేకరించాలి అనే విషయం మీద ఒక స్పష్టమైన మార్గాన్ని నిర్దేశించుకోలేకపోయాం. సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఏకగ్రీవంగా ఎలక్ట్రల్ బాండ్స్ రాజ్యాంగ విరుద్ధమని తీర్పు చెప్పడంతో దీనిపై మొత్తం దేశం దృష్టి మళ్ళింది. ఎన్నికల వ్యయం రోజురోజుకి పెరిగిపోతున్నమాట నిజమే. పార్టీ కార్యకర్తల నుంచి సభ్యత్వ రుసుము లేక వ్యక్తుల నుంచి విరాళాల ద్వారా ఈ ఖర్చును భరించడం సాధ్యం కాదు. అందువల్ల కంపెనీల నుంచి విరాళాలు సేకరించే అంశం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే పార్లమెంటులో ప్రస్తావనకి వచ్చింది. ఇరవై ఐదు వేల రూపాయల వరకు కంపెనీల నుంచి విరాళాలు స్వీకరించడంపై చర్చ కూడా జరిగింది. అయితే చాలామంది పార్లమెంటు సభ్యులు, కొన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రతిపాదనను వ్యతిరేకించాయి. విరాళాల కోసం ప్రైవేటు కంపెనీల మీద ఒత్తిడి తీసుకురావచ్చు, అలాగే వ్యాపార వర్గాలలో కొన్ని దుష్టశక్తులు విరాళాలతో రాజకీయ పార్టీలను, నాయకులను ప్రలోభపరిచి తమకు కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. అయినా కంపెనీల నుంచి విరాళాలు సేకరించడానికి అవకాశం కల్పించే బిల్లును పంతొమ్మిది వందల అరవైలో పార్లమెంటు ఆమోదించింది. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనసు మార్చుకొని కంపెనీల నుంచి రాజకీయ పార్టీలకు విరాళాలను నిషేధిస్తూ మరో బిల్లును పార్లమెంటు ఆమోదించింది. అయినా దొడ్డిదారిలో కంపెనీలు రాజకీయ పార్టీలకు, నాయకులకు విరాళాలు కొనసాగించాయి. చాప కింద నీరులా మొత్తం వ్యవహారం నడిచేది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మళ్ళీ రాజకీయ పార్టీలకు కంపెనీల విరాళాలను అనుమతించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు చేసే వ్యయంపై ఇండియాలో మొదటి నుంచి పరిమితులు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిన్న పెద్ద రాష్ట్రాలలో పెద్ద రాష్ట్రాల్లో అభ్యర్థులు తొంభై ఐదు లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. చిన్న రాష్ట్రాల్లోనూ కేంద్రపాలిత రాష్ట్రాల్లోనూ ఈ పరిమితి డెబ్భై ఐదు లక్షలు. వ్యయ పరిమితులు ఏ అభ్యర్థి పాటించడం లేదన్న విషయం మనకు తెలిసిందే. కనుక వీటిని తొలగించాలని ఎన్నికల సంఘంతో సహా పలువురు సూచించారు. ఎన్నికల్లో తమ ఖర్చు గురించి తప్పుడు వివరాలు ఇవ్వటంతో చాలామంది రాజకీయ నాయకులు తమ ప్రజా జీవితాన్ని ప్రారంభిస్తున్నారు. ఎన్నికల బాండ్లను ప్రవేశపెట్టిన తరువాత కూడా పరిస్థితులు ఏమాత్రం మెరుగుపడలేదు. ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత మొత్తం ఇస్తున్నదో ప్రజలకు తెలియదు. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఈ గోప్యతను మటుమాయం అవుతుంది.
కంపెనీలు ఏ ఏ పార్టీలకు బాండ్ల రూపంలో విరాళాలు ఇచ్చాయో డేటాబేస్ గణాంక వివరాలు తయారు చేయడం ఇప్పుడు సాధ్యమవుతుంది. అమెరికాలో రాజకీయ పార్టీలు తమకు ఎవరి వద్ద నుంచి విరాళాలు వచ్చాయో అందరికీ అర్థమయ్యే పద్ధతిలో గణాంకాలు విడుదల చేస్తారు. పౌర సమాజం ఈ గణాంకాలను అధ్యయనం చేసి ఓటర్లకు అవసరమైన సమాచారాన్ని చేరవేస్తుంది. ప్రస్తుతం ఇండియాలో ఎన్నికల సంఘం బడ్జెట్ మూడు వందల కోట్లు. మొత్తం ఈ మొత్తంతో ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యంలో పోలింగ్ కట్టుదిట్టంగా నిర్వహించాల్సి ఉంటుంది. ఎన్నికల సంఘానికి రాజ్యసభకు, లోక్సభకు ఉన్నట్లు ప్రత్యేక సచివాలయ వ్యవస్థ లేదు. ఈ పరిస్థితిని సరిదిద్దాలని అనేక మంది సిఫార్సు చేశారు. ఎన్నికల ప్రధానాధికారి ఎంపికలో సుప్రీంకోర్టు చేసిన సిఫార్సును కేంద్రం తిరగదోడినందుకు ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఘాటైన తీర్పు ఇచ్చిందని కొన్ని వర్గాలు వాదిస్తున్నాయి. అయితే కోర్టు తీర్పు వల్ల విరాళాల విషయంలో పారదర్శకత వస్తుందని అంగీకరించాల్సిందే. కంపెనీలు తమ లాభ నష్టాల్లో ఎంత శాతాన్ని విరాళంగా ఇవ్వవచ్చు అన్న అంశంపై గతంలో ఉన్న పరిమితులను ఎన్నికల బాండ్ల పద్ధతి వచ్చిన తరువాత ఎత్తివేశారు. నష్టాల్లో ఉన్న కంపెనీలు కూడా విరాళాలు ఇవ్వటానికి అవకాశం ఏర్పడింది. అందువల్ల అనేక షెల్ కంపెనీలు ఏర్పడ్డాయి. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వటానికే కొన్ని షెల్ కంపెనీలను ప్రారంభించారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఈ కంపెనీలు క్రమంగా మూతపడవచ్చు. అనేక ప్రజాస్వామిక దేశాల్లో ఇప్పటికీ రాజకీయ పార్టీలను క్రోనీ క్యాపిటలిస్టులే నిర్వహిస్తారు. ఈ ఆశ్రిత పెట్టుబడిదారుల నిధులతో నడిచే రాజకీయ పార్టీలు తాము అధికారంలోకి వచ్చిన తరువాత ఆ క్యాపిటలిస్టులు చెప్పు చేతల్లో నడుస్తారు. ఇండియాలో కూడా పరిస్థితులు ఆ విధంగానే దిగజారకుండా సుప్రీంకోర్టు తీర్పు రక్షిస్తుంది. ఏ దేశంలోనైనా కరెన్సీ నోట్లు, బాండ్లు విడుదల చేసే అధికారం కేవలం రిజర్వ్ బ్యాంకుకు మాత్రమే ఉంటుంది. అయితే ఎలక్ట్రల్ బాండ్లు విడుదల చేసేందుకు మోడీ ప్రభుత్వం ఆర్బీఐ చట్టాన్ని సవరించింది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఆదేశంతో ఏ షెడ్యూల్డ్ బ్యాంక్ అయినా ఎలక్ట్రల్ బాండ్లను విడుదల చేయవచ్చు. దీనిని తన ఖాతా తన తాజా తీర్పులో సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆర్బీఐ చట్టానికి సవరణలను ఫైనాన్స్ బిల్లు రూపంలో తీసుకువచ్చి ఆమోదించారు. రాజ్యసభ ఆమోదం అవసరం లేకుండా మమ అనిపించారు. ఎలక్ట్రల్ బాండ్లను ప్రవేశపెట్టినప్పుడు రాజ్యసభలో ఎన్డీఏ ప్రభుత్వానికి తగినంత బలం లేదు. తమ విరాళాల గురించి రాజకీయ పార్టీలన్నీ పూర్తిగా పారదర్శకంగా ఉండాలని ప్రధాన సమాచార కమిషనర్ రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం అనేక చట్టాలను ఎడాపెడా సవరించి వేసింది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి చెంపపెట్టుగానే భావించాల్సి ఉంటుంది.